హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ చికెన్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ దమ్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ని నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత దీనిలో వన్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ వరకు కారం అనేది వేసుకోవాలి. మాకైతే టూ స్పూన్స్ పడుతుంది. మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఇంకా కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇలా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్ని. తర్వాత మనము దీనిలోకి బిర్యానీ ఆకుని, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు ఇవన్నీ మనము యాడ్ చేసుకోవాలి. అవి అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. మనము దీన్ని ఎంత బాగా కలుపుకుంటే మనకి బిర్యానీ అనేది మనకు అంత బాగా వస్తుందండి. మనం నేను చూపించిన విధంగా ఇలా నీట్గా కలుపుకోవాలి. తర్వాత మనము దీనిలో రెండు నిమ్మకాయల్ని రసంని పిండుకోవాలి. మేమైతే ముందుగానే ఒక కప్పులో రసంని పిండి పెట్టుకొని దీ ఈ దీనిలో వేసేసుకుంటున్నాము. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకొని తర్వాత మనం మళ్ళీ దీనిలో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా పుదీనా, కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేసుకోవాలి. తర్వాత మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. మేమైతే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నామండి. ఇలా ఒక ఐదు ఆరు ఆనియన్స్ని సన్నగా పొడువుగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఫ్రై చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీనిలో బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బిర్యానీ మసాలాని యాడ్ చేసుకొని దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే మనకు బిర్యానీ అనేది అంత చక్కగా వస్తుందండి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా నీట్గా కలుపుకోవాలి. తర్వాత దీనిలో ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకొని మళ్ళీ నీట్గా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మూత మూసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనము బాస్మతి బియ్యంని నానబెట్టుకుందాము. నేనైతే రెండు గ్లాసుల వరకు బియ్యంని తీసుకున్నాను. ఇలా వాటర్ వేసి నీట్గా వాష్ చేసుకొని ఒక టూ టైమ్స్ మనము బియ్యం అనేది వాష్ చేసుకోవాలండి. ఇలా నీట్గా వాష్ చేసుకొని తర్వాత మనము కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా ఈ బాస్మతి బియ్యంని కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనము నానబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత మనము ఒక గిన్నెను తీసుకొని ఒక ఐదు ఆరు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకున్నాం కదా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత మనము రెండు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ లెమన్ లెమన్ని ఇలా రసం అనేది పిండేసుకోవాలి. తర్వాత మనము ముందుగా సన్నగా కట్ చేసి పెట్టి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు ఉంచాలి. పది నిమిషాల తర్వాత మనం మూత తెరిచి చూస్తే మనకి వాటర్ అనేవి ఇలా మరుగుతూ ఉంటాయి. ఇలా మరిగే వాటర్లో నుంచి మనము ముందుగా అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ నీట్గా మనము తీసేసుకోవాలి. జాలి గంటతో ఇవన్నీ నీట్గా తీసేసుకోవాలండి. అలాగైనా పెట్టుకోవచ్చు, కానీ తీసేసుకుంటే మనకి రైస్ అనేది బాగుంటుంది. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము, మేమంతా తీసేసుకుంటాము. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని అనేది దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మా ఛానల్ని గిన కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ రైస్ అనేది మనకు సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ముందుగా మనము ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ చికెన్ని, దీన్ని బాగా మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము బియ్యం సెవెంటీ పర్సెంట్ ఉడికిందో లేదో చూసుకుందాము. చూడండి, రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికింది కదా. ఇలా ఉడికిన బియ్యంని మనము ఈ చికెన్లోకి తీసుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మనము కొద్ది కొద్దిగా ఈ చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక లేయర్ లాగా యాడ్ చేసుకొని దానిలో కొన్ని ఫ్రై ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ పైన ఒక లేయర్ లాగా మళ్ళీ రై ఉన్న రైస్ అంతా నీట్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనిలో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా నీట్గా రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మనము కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని మనం వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అయితే కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేసుకుంటేనే మనకు బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా కొద్దిగా గోధుమ పిండిని తడిపి పెట్టుకోవాలి. గోధుమ పిండిని ఇలా కలుపుకొని నీట్గా గిన్నెకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకో నీట్గా పెట్టుకోవాలి. మీ దగ్గర ఒకవేళ సిల్వర్ కాయిల్ పేపర్ ఉంటే కూడా మనము పెట్టుకోవచ్చు. మా దగ్గర అయితే అది లేదు, అందుకని మేము గోధుమ పిండిని అనేది ఇలా ముందుగా కలిపి పెట్టుకొని ఇలా నీట్గా పెట్టేసుకుంటున్నాము. ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇలా అంతా పెట్టుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ని ప్రెస్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా అంతా పెట్టేసుకొని మూతనైతే పెట్టేసుకుంటున్నాము. ఇలా నీట్గా ప్రెస్ చేసుకోవాలి, గాలి అనేది బయటికి రానివ్వకుండా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనము ఈ గిన్నెనైతే స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకుని గిన్నె పైన మనము ఒక కొద్దిగా బరువునైతే పెట్టే పెట్టుకోవాలి. మేమైతే ఒక గిన్నెలో కొన్ని వాటర్ వే పోసుకొని ఇలా బరువునైతే పెట్టేసుకుంటున్నాము. ఈ బిర్యానీ అనేది మనం మనము హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్, మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ అనేది పెట్టుకోవాలి. చూసేయండి, ఇప్పుడు బిర్యానీ అనేది రెడీ అయింది. ఇలా అంతా పెట్ అయిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసి గిన్నెనైతే పక్కకు తీసి పెట్టుకుందాము.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసిన తర్వాత కాసేపు మనము మూత తీయకుండా పెట్టుకోవాలి. కాసేపు ఆగిన తర్వాత తీసుకుంటే చూసేయండి బిర్యానీ అయితే ఎలా రెడీ అయిందో. మనము ఇలా ప్లేట్ తీసిన తర్వాత ఈ గోధుమ పిండిని అంతా నీట్గా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసేయండి ఇప్పుడైతే బిర్యానీ అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. అందరూ తప్పకుండా ట్రై చేసి చూడండి. చికెన్ కూడా బాగా ఉడికిందండి. మేమైతే ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని తిన్ తినేస్తాము. ఇంకా చాలా బాగుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మా ఛానల్ని అయినా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.